అంటే ఒక దైవజనుడు చేసిన చిన్న ప్రార్థన ఆ కుటుంబాన్ని ఏం చేసింది? ఏం చేసింది? ఆశీర్వాదకరమైన బాటలోకి నడిపించింది. ఇంటున్న దేవుని పిల్లలారా, ఆశీర్వాదం ఉట్టిదే ఉట్టిగా రాదని చెప్తున్నాను. ఆశీర్వాదం రావాలంటే మొదట నీవు భయభక్తులు కలిగి వాక్యం విన్న నీవు వాక్యమును నీవు అనుసరించి నడవగలిగినప్పుడు అస్సలు నువ్వు అడగవలసిన పని లేదు. ఏంటి ఆశీర్వాదాలు నువ్వు అడగపోతే అడగవలసిన పని లేదు. ఎందుకంటే నీలో ఉన్న భక్తి శక్తి, నీకున్న విశ్వాసాన్ని, నీకున్న త్యాగాన్ని దేవుడు పరీక్షించి చూశాడు. ఆ దాన్ని తగినట్లు దేవుడు నిన్ను ఏం చేస్తాడు? అభివృద్ధి చేస్తాడు. ఈ రోజున ఇక్కడ కూర్చున్న చాలామందికి తెలిసిన వాళ్ళు కొందరు ఉన్నారు, తెలియని వాళ్ళు కొందరు ఉన్నారు. మొదట పిడికెడు బియ్యం తీసి ఏం చేయాలి? మన సంఘంలో ఒక ఆమె పెద్ద డబ్బా తెచ్చిందంట. అడుగు నుంచి కూర్చొని బియ్యం వేసుకొచ్చిందంట. మాకేం తెలుసు? అది ఎవరు చూశారు? ఎవరు చూశారమ్మా? దేవుడు చూశాడమ్మా, పెద్ద డబ్బా తీసుకెళ్తున్నావు కానీ అడుగును కూర్చొని వేసుకెళ్తున్నావు, ఆ కూర్చుని బియ్యం తిని నా దాసులు నీ కొరకు ప్రార్థన చేస్తారా అని అడిగాడు. ఎవరో తెలుసా సంగతి? ఈ రోజున ఇక్కడ కూర్చున్నవారు పాపం ఎవరికి, కొంతమందికి ఈ గుప్పులు తీసే అలవాటు లేదు. ఏం లేదు. మొదట ఏం చేయాలి? తీసి ప్రక్కన పెట్టాలి. ఒక డబ్బా పెట్టుకుని ఆ డబ్బాలో అన్నం వండే ముందు ఆ గుప్పుడు బియ్యం తీసి డబ్బాలు వేసి నీవు ప్రార్థించి, కుండ ఓపెన్ చేసి ప్రార్థించి నువ్వు వడ్డించు, దేవుడు నీ కుండను దీవిస్తాను, నీ పిండి పులుసు తొట్టియు నూనె బుడ్డియు దీవించబడును అన్న వాక్యం నా పట్ల నెరవేరాలంటే మొదటగా ఇది నువ్వు చేయగలుగుతున్నావా? చేస్తున్నావా? ఏంటి అడుగుతున్నారు? గుప్పులు తీసే వ్యక్తులు ఎంతమంది చేతులు ఎత్తమనంలేండి. ఒకరు తీసేవాళ్ళు చేతులు ఎత్తుతారు, తీని వాళ్ళు ముఖాలు పోతాయి. ఈ మధ్యన ఏంటి మరి మాట్లాడుతున్నాడు నాన్నగారు, శాదత్వం పెరిగిపోయింది అనుకుంటా. వయసు పెరిగే కొద్దిగా ఏం ఏం పెరిగింది? శాదత్వం పెరిగింది అనుకుంటా అనుకుంటారు. దేవుడి దయ వల్ల ఇప్పుడు ఆ శాదత్వం పర్లేదు, కానీ వేదన బాధ నన్ను బాగా కృంగదీస్తుంది. అది వేదన బాధ నన్ను బాగా కృంగదీస్తూ ఉంది. దాన్ని కూడా నేను నేను గట్టిగా మీతో మాట్లాడాల్సి వస్తుంది. ఒకనొక సమయంలో బాగానే ఉన్నారు, భక్తిగానే ఉన్నారు, చెప్పినట్టు చేసుకున్నారు. ఆటోమేటిక్గా అనుకున్న కార్యం దేవుడు జరిగించారు. రామాయణ గారు ఇక్కడే ఉంది. వరి పొలాలు కానీ, పొలాలు కానీ, తోటలు కానీ మందు కొట్టుకోకుండా ఓన్లీ ప్రార్థన చేసి నూనె పొడి కొట్టి వాళ్ళు పంటలు పండించిన దినాలు ఉన్నాయి. ఏడు సెంట్లు వంగ తోట, ఆ పురుగు పట్టిందని నాన్నగారు ప్రార్థన చేయండి, నూనె తీసుకెళ్ళి ఆ ఏడు సెంట్లు వంగ తోట కొడతానంటే ప్రార్థన చేసిస్తే దేవుదల రెడ్డి గారు ఈ ప్రార్థన చేసిన నూనె పురుగు మందు రెండు మిక్స్ చేసి కొట్టేశాడు. ఏమైంది? సాయంత్రానికి ఆ ఏడు సెంట్లు వంగ మొక్కలు తల వాలేసింది. అప్పుడు వెంటనే నాకు కబురు పెడితే అప్పుడు ఫోన్లు ఎక్కడి నుంచి వచ్చింది, కానీ వెళ్ళి తోటలోకి వెళ్ళి ప్రార్థన చేసి వస్తే ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే పద్దెనిమిది వందల రూపాయలు పద్దెనిమిది వందల రూపాయలు వంకాయ కాసింది నాన్నగారు అంటే చాలా సంతోషించాను. అది ఎవరికి మహిమ? ఎవరికి మహిమ? ఎలా అంటే రాయమ్మ గారు కొంచెం వయసు మీద పడి ప్రార్థన చేయలేకపోతున్నారు. కానీ ఆ మామిడి తోటలో మేము ఏకాంతం చేసేటప్పుడు ఆ ట్యాంక్ అంత లెక్క పోయి దెయ్యంలా తిరుగుతూ ఉండేది తోటలో, తోట మధ్యన. రాత్రి పన్నెండు ఒంటి గంట రెండింటి వరకు కూడా ఆ ఇంటి ముందు రోడ్డు మీద తిరుగుతూ ఉండేదంట ప్రార్థన. ఆ ప్రార్థన ఫలితమే అంచెలంచెలుగా దేవుడు తన కుటుంబాన్ని ఆశీర్వదించడం దేవుడు కృపనిచ్చాడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మొదట భయభక్తులు కలిగి ఉన్న వారికి దేవుడు ఈ రీతిగా ఈ రీతిగా ఆశీర్వదించును. నిజంగా ఎవరు ఆ రోజున ఏలియాకి ఆ చిన్న అప్పం వేయకపోతే, ఆ చిన్న రొట్టె ముక్క ఆయన చేతిలో పెట్టకపోతే మూడున్నర సంవత్సరాలు ఆ కుటుంబము చెప్పరేంటమ్మా, మూడున్నర సంవత్సరాలు ఆ కుటుంబం పోషించబడేది కాదు. మరి ఇక్కడ కూర్చున్న అమ్మలో ఎంతమంది ఆ పిడికిడి బియ్యం తీస్తూ ఉన్నారు ఉదయాన్నే సాయంత్రాన్ని? ఆ షాట్లో పోసిన బియ్యంలో ఈ పిడికిడి బియ్యం తీసి వండి ప్రార్థించి మీ పిల్లలకు వడ్డించు. ఆ కుండను దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? మేము ఎనిమిది మంది తినాలి. ఎంతమంది తినాలి? కేజీ బియ్యం వండుతాం, మా ఎనిమిది మందికి ఎక్క తక్కువ వచ్చేటప్పుడు మేము పెడతాం. ఎందుకు? దీవెన, అది దీవెన. మేమేం చేస్తాం? ఏం చేస్తాం? మీరు తెచ్చిన వాటిలో మాత్రమే కాదు, మాకు కొబ్బరికాయలు కాసిన, ఏదైనా చెట్లు కాయలు కాసినా, ఏదన్నా తోటకూర వంకూర చేసుకున్నా అందుట్లో కూడా మేము ఏం చేయాలి? ఏం చేయాలి? దశమ భాగం తీయాలి. అవి తీసి మీరు నన్ను శోధించండి, ఆకాశ వాక్యలు నింపి పెట్టజాలంత విస్తారమైన దీవెనతో నేను మిమ్మల్ని నింపుతాను అన్న వాగ్దానం ఈరోజు మా పట్ల నెరవేరుతూ ఉంది. ఎందుకో చెప్పమంటారా? వాక్యం నేను చదువుతున్నాను, లేకపోతే నేను మీకు బోధిస్తున్నాను, దాన్ని నేను అనుసరించేందుకు నేను ఏం చేస్తున్నాను చేస్తున్నాను కనుకనే దేవుడు అనుకునే రీతిగా ప్రతి కార్యాన్ని ఆయన మన పక్షాన సఫలం చేస్తూ ఉన్నాడు. నిజమే. మరి ఆ భూలక్ష్మి చెప్పిన సాక్ష్యం మీరు విన్నారా?
ఇంకేముంది తీసుకెళ్ళిపోండి, మా వల్ల కదా చేతులు ఎత్తేసి పంపించారంట చింతపూడి హాస్పిటల్. నాన్నగారి పరిస్థితి ఎలా ఉంది అంటే ప్రార్థన చేశాను. వంగ అది లింగపాలెం దర్వాజుడు వెళ్ళేటప్పటికల్లా మనిషి క్లియర్ అయిపోయిందంట. అయ్యా నేను బాగానే ఉన్నాను, వెనక్కి తీసుకెళ్దాం అన్నాను. ఎవరు చేశారు ఆ కార్యం? ఎవరు చేశారు ఆ కార్యం? దేవుడు చేశాడు. ఈ రోజున వింటున్న నీవు నేను కూడా దేవుని చేత మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండాలంటే మొదట అప్పము ఎవరికి ఇచ్చింది? మనోడు ఫ్యాషన్గా వస్తారు. ఎక్కడికి? ఎక్కడికమ్మా? మందిరానికి. మలాఖీ గ్రంథంలో అంటాడు, వద్దుల అధ్యాయం వస్తుంది, వద్దులే నేను టూ చెప్పేస్తాను. మలాఖీ గ్రంథంలో ఒక మాట అంటాడు, బక్కాట్లు ముక్కాట్లు కాదు నాకు తెచ్చేది, శ్రేష్టమైన నాకు తేవాలి. నీ దేవుడు మహారాజు, మహారాజుకి ఏమిస్తారు మీరు? పనికిరాని ఇస్తారా, పనికొచ్చే శ్రేష్టమైన తీసుకెళ్తారా? శ్రేష్టమైనవి నాకు కావాలి, నాకు తేవాలని మలాఖీ గ్రంథంలో రాశాడు దేవుడు. కనుక ఇక్కడ కూర్చున్న మనం కూడా కుటుంబాలు ఎందుకు ఆశీర్వాదకరంగా ఉండలేదు, మన జీవితాలు ఎప్పుడూ పాడుపడినంత జీవితాలుగా మిగిలిపోయినవి. మందిరానికి వస్తున్నాం, మందిరానికి వచ్చినా ఏమాత్రం అభివృద్ధి లేదు. అభివృద్ధి చెందకుండా ఉండడానికి కారణం ఏమిటి అని ఆలోచిస్తూ ఉన్నావా? మంచిది. చెప్పుకుంటూ పోతే స్టోరీ చాలా ఉంది, కానీ నేను వాక్యంలోకి వస్తాను, కొద్ది నిమిషాల్లో క్లోజ్ చేస్తాను. ఆ ద్వితీయోపదేశకాండము ఏడు అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను వస్తున్నాను చూడండి. టక్ టక్ ఆడిద్దాం కాసేపు. ద్వితీయోపదేశకాండము ఏడు అధ్యాయము చక్కని మాటలు అక్కడ మనకు దొరికితే ఆ మాటలు మనం అర్థం చేసుకోగలిగితే నీవు ధన్యుడు అవుతావు, ధన్యురాలు అవుతావు. ద్వితీయోపదేశకాండము ఏడు అధ్యాయం పన్నెండు పదమూడు పద్నాలుగు టక్ టక్లు ఆడాలి.
మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకుని యెడల నీ దే
కొంచెం కొంచెం దూరం ఉంటే నాకు బాగుంది.
విధులను విని మీరు ఈ విధులను విని
మీరు ఈ విధులను విని
ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకుని యెడల
వాటిని అనుసరించి నడుచుకొని ఎడల మీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా నీ పితరులతో ప్రమాణము చేసిన
మీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నెరవేర్చి
నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును.
ఏం చేసినా ఏం చేసినా ఇది ఎవరికి ఇచ్చిన మాట?
నీకు కృప చూపును.
మనకిచ్చిన మాట కాదు. మన పితరులు చేసిన నిబంధనను ఆయన నెరవేర్చి ఎప్పుడు నెరవేరుస్తానన్నాడు? చిన్న ప్రార్థన చేసుకుందాం. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
ఈ లేఖన భాగాలను ఇప్పుడు చెప్పుటకు యోగ్యుడను కాను, మంచిది నాలో కొంచెం లేదు. అయినా మీరు చిత్తంలో బట్టి మాటలు చెప్పొచ్చున్నాను. అయినా గల శక్తిని గ్రహించే మనస్సు నాకు మాకు దయచేయమని మా అందరితో మీరు మాట్లాడి మహిమ పొందుతారని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. చదువుదాం, అక్కడ కింద కిందకి వెళ్ళిపోదాం. అక్కడ ఎందుకంటే చాలా అవసరం ఉన్నాయి కనుక.
ఆయన నిన్ను ప్రేమించి ఆయన నిన్ను ప్రేమించి
ఆయనను, ఆయన అంటే ఎవరు? దేవుణ్ణి మనం ప్రేమించి,
ఆశీర్వదించి
దేవుణ్ణి మనం ప్రేమించి రాని
ఆశీర్వదించి
ప్రేమించి ఆశీర్వదించాడు.
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి
ఆయన మనలను ప్రేమించి ఆశీర్వదించి, ఆయన మనలను ప్రేమించి, ఎందుకు పైన అన్నాడు కదా, మనం ఆయన కట్టడలను నిబంధనలను గైకొంటున్నాం కనుక మన పితరులు ఆయన ఒక నిబంధన చేసుకున్నాడు, అంటే ప్రమాణం చేస్తాడు. ఏంటి ఆ ప్రమాణము? ఆ ప్రమాణం ఏంటంటే మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశంలో నడిపిస్తానని ప్రమాణం చేసంటే ప్రమాణాన్ని ఆయన నెరవేర్చడానికి అంటున్నాడు. మీరు నా కట్టడలను నా నిబంధనలను మీరు గైకొన్నట్లయితే మీ పితరులు చేసిన నిబంధన ప్రకారము మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశంలో నేను ప్రవేశపెడతాను అన్న నిబంధన ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నేను మిమ్మల్ని ప్రేమించి నేను మిమ్మల్ని ప్రేమించి ఆశీర్వదించి, లేదు లేదు అడుక్కునేవాడిగా చేస్తానన్నాడు. ఏమన్నాడు? ఏమన్నాడమ్మా? చూడు, ఇటు చూడమ్మా, ఏ కరుణమ్మా, మనవరాలకగా చూసి మాట్లాడినాడు తల్లి. మనవరాలు ఎక్కడికి పోదు, ఇక్కడే ఉంటుంది. ఏమన్నాడు? నేను మిమ్మల్ని ప్రేమించి ఆశీర్వదించి అడుక్కునేవాడిగా చేస్తాను అని ఉంటుంది అక్కడ. అట్లాగే ఉందా? ఏం చేస్తానన్నాడు? ఎప్పుడు పైన చెప్పిన మనం అనుసరించినప్పుడు, వాటిని మనం గైకొనినప్పుడు, వాటి ప్రకారం మనం నడిచినప్పుడు దేవుడే మనల్ని ప్రేమించి ఆశీర్వదించి నిన్ను అభివృద్ధి చేస్తానన్నాడు. ఏం చేస్తానన్నాడు? ఇంత అభివృద్ధి ఎందుకు వస్తున్నది అంటే దాని వెనకెంతో ప్రార్థనా శక్తి, దాని వెనకెంతో భారభరితమైన పోరాటం. ఏంటి పోరాటం? నిన్న ఒక ఆయన ఫోన్లో మాట్లాడాడు. ఆయన ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు, ఆ చీకటి ఆల్రెడీ అటాక్ అయింది. ఏంటి ఇది నమ్మలేని నిజాలు. ఇది సింగర్ కుమార్ వచ్చిందా? ఆమె ఎక్కడికో సముద్ర భోజనానికి వెళ్ళిందంట. ఇది ఎక్కడున్నా దెయ్యం?
నిద్ర పట్టట్లేదని నేను ఏకాంతంలో రాత్రి రెండు గంటలప్పుడు ఫోన్ చేశాను. ఆ ఫోన్లో ప్రార్థన చేశాను. రెండు నా ముందు వచ్చి నిలబడి, ఏ దొంగ సైతాన్ ఎక్కడి నుంచి వచ్చావంటే, చేశావుగా, Eluru ఎక్కడా, ఎర్రంపల్లి ఎక్కడా, ఒక్క రెండు నిమిషాల్లోనే నా ముందు రెండు నిలబడి మాట్లాడుతున్నాయి. ఎక్కడ వచ్చారంటే దాని దగ్గర నుండి వచ్చాను. అది ఎక్కడికి వెళ్ళింది? సమర్థకి వెళ్ళి వచ్చింది. మీకు తెలుసా ఎక్కడికి వెళ్ళి వచ్చిందంట? మంద, దొంగ మంద దొంగేసరిస్తున్నాడు. నేటికి కూడా వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, తినొచ్చా తినకూడదా, చెయ్యొచ్చా చేయకూడదా, ఈ మాత్రం ఈ మందకి ఏమర్థం అర్థం కాలే. ఏంటి మనుషులు బట్టి మంద అంటున్నాడు, మీకు డౌట్ రావచ్చు. చిన్న గొర్రె మంద, చిన్న మంద, చిన్న మంద. నేను రజన చదువుతున్నాను. చిన్న మంద భయపడకుడి అన్న దేవుడు మందే అన్నాడు అక్కడ. నేనంటే తప్పు కాదు, ఒకవేళ ఈ మాట తప్పితే చెప్పిన ఆయనదే తప్పు. ఎవరు ఆయన మాట చెప్పింది? చాలామంది అనుమానం పడుతుంది, మమ్మల్ని పట్టుకుని మంద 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 అంటున్నారు. నేను ఉండగలిగా మంద అంటున్నా, లేకపోతే మిమ్మల్ని ఎందుకంట చిన్న మంద భయపడద్దని దేవుడే చెప్పాడు. దేవుడే మంద అన్నాడు, నేనంటే కావచ్చు మందని. ఈ మంద తెలిస్తే పోనీనని నిజంగానే పోనేను. నేను చేతులు ఎత్తా, ఎత్తేస్తా, అది నా ఇష్టం. నేను అవునని కానీ కాదని కానీ చెప్పజాలను. ఎందుకు? అవునంటే శాపం నా మీదకి వస్తుంది, నువ్వేగా పంపించింది. కాదంటే కష్టం వీళ్ళకి వస్తుంది. ఏం చేయాలి ఇప్పుడు తెలుగు? నేను ఏం చేయాలి? నేను తెలుగు ఏం చేయాలి? అవునని పంపిస్తే ఆ శాపం నా మీదకి వస్తుంది, నేను కాదంటే కష్టం వీళ్ళకి వస్తుంది. అటు ఆయనకి దొరక్కోకుండా ఇటు వీళ్ళకే దొరక్కోకుండా తెలుగు అది మీ ఇష్టమే, వెళ్తావో మానేస్తావో. అలా నేను మెయింటైన్ చేసుకుంటూ నాకున్న విశ్వాసాన్ని నేను కాపాడుకుంటూ నేటి వరకు ఏమీ తిరగని విశ్వాసంతో నా యొక్క ఆత్మీయ జీవితం కొనసాగిస్తూ ఉన్నాను. అందుకే దేవుడు నా చేయ విడవక నా తల్లి గర్భమున నన్ను కోరితివి, విశ్వాస గృహములో నన్ను చేర్చితివి. ఒకసారి తెచ్చిన చేతనమ్మా, ఒకసారి తెచ్చిన వాళ్ళు అందరూ తెచ్చారా? మరేంటి దెయ్యాలాగా చూస్తున్నారు? పాట మీకు వచ్చిందేగా. అదే అంటారు, వచ్చిన వాళ్ళకి ఉయ్యారం ఎక్కువ, రాని వాళ్ళకి రాగాలి కదా రో.
రాగాలు కాదు, రోగాలు ఎక్కువ. దేవుని పాట పాడు. మీకు చాలాసార్లు ఒకవేళ పాట మీకు రాకపోయిందనుకో, ఆ అని కలిపేయమన్నాడు. అది ఎవరు చూస్తారు? ఎవరు వింటారు? ఒకళ్ళు నీకు రాకపోవచ్చు. నేను అందరూ పాట కలిగిన వాళ్ళు ఉండాలని అన్నాం. ఎవరో వాళ్ళు ఉంటారు పాటలు రాని వాళ్ళు. మా అమ్మ మా పాస్టర్ గారు ఉంది, ఆ నడుస్తుంది ఒకసారి ఆపేస్తుంది అంతే. మీరు అమ్మగారు పాట పాడేది వినండి, ఆమె నచ్చిన కాడ ఆ నడుస్తుంది ఆపేస్తుంది. తర్వాత పాటకేగా ఇక మీరే. అట్లనే మీకు పాట అన్నప్పుడు ఏం చేయాలి? రాగం కలపండి. ఏం కలపండి? నా తల్లి గర్భమున నన్ను కోరితివి, విశ్వాస గృహములో నన్ను చేర్చితివి. నా తల్లి గర్భమున నన్ను కోరితివి, విశ్వాస గృహములో నన్ను చేర్చితివి. అమృత చలమైన నీ నోటి మాటలతో నిఖిల జగతికి నన్ను పంపినావు. ప్రకటింపని శరీరం నా జన్మ నిజ ఫలితం, నీ శరీరం నా జన్మ నిజ ఫలితం. నాలో ఏమి చూసి నీవు ఇంత ప్రేమ చూపినావు? చాలు. నాలో ఏమి చూశావు, ఇంత ప్రేమను ఎందుకు చూపావు? ఈ పాటే కాదు, రమేష్ గారు పాడిన ప్రతి పాటలో సేవకుని మాత్రం నెంబర్ వన్ పాయింట్లు కనపడుతుంది. నెంబర్ వన్ పాయింట్లు. ఇంకో పాటలో ఉంది, నీ మనసులో నేనుంటే ఎక్కడుంటా సార్? మన వాళ్ళందరూ మహిళా మండలిలో ఉన్నారు, బోకర గుంపులో ఉన్నారు. మన వాళ్ళు ఎక్కడున్నారు? మన వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారమ్మా? మహిళా మండలిలో బోకర గుంపులో ఉన్నారు. మరి ఆయన ఏమంటున్నాడు? నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా. చాలు. ఎక్కడుంటే చాలు? ఎక్కడుంటే చాలు? మనసులో ఉంటే చాలు. ఎవరి మనసులో ఉంటే చాలు, అది లైఫ్ ధన్యమైపోద్ది. ఇక్కడ అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాను. కిందకి వెళ్దాం త్వర త్వరగా. ఏంటి అన్న
అభివృద్ధి చేసి నీకు ఇచ్చేదనని మీ పితరులతో ప్రమాణము చేసిన దేశంలో నీ నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ స్వాస్థ్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను విడిపించును.
మీకు ఇచ్చేదనని గర్భఫలము, భూఫలమైన నీ స్వాస్థ్యము, ఆ, నూనెను, పశువుల మందను, గొర్రె మందను, మేక మందను. ఎన్నిట్లు చెప్తామన్నాడమ్మా? ఎన్నిట్లు చెప్తామన్నాడండి? చెప్పండి, ఎన్నిట్లు ఇచ్చేది? ఎన్ని దీవులు నిన్ను పాత్రలు ఎంచాడు దేవుడు. చిన్న పాయింట్ నువ్వు చేయగలిగినప్పుడు, చిన్న పాయింట్లో నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు, అది భారం అనుకున్నా, మోయలేని బరువు అనుకున్నా, నీ త్యాగపూర్వ.